Hello, welcome to Sneha Pradeep Vlogs. Welcome to the beautiful agricultural district Srikakulam. ఈ వింటర్లో టూరిస్ట్ కోసం స్పెషల్గా బర్డ్ లవర్స్ కోసం ఒక డిఫరెంట్ ప్లేస్ని నేనైతే చూపించాలనుకుంటున్నాను. అదే THELINILAPURAM BIRD SANCTUARY. Srikakulam జిల్లా టెక్కలిలో ఉండే ఈ బర్డ్ శాంక్చురీకి ఒక ప్రత్యేకత ఉంది. ఈ తేలినీలాపురంలో మీరు వెళ్తున్నప్పుడు డిఫరెంట్ ఎక్స్పీరియన్స్ని అయితే మీరు పొందుకోవచ్చు. ప్రతి సంవత్సరం మూడు వేల పెలికన్ స్కాట్స్ పక్షులు సైబీరియా నుండి ఇక్కడికి వస్తాయి. ఇవి సెప్టెంబర్ నుంచి మార్చి నెల వరకు ఇక్కడ నివసిస్తాయి. పక్షి ప్రేమికులకు ఈ ప్రాంతం అద్భుతమైనదని చెప్పచ్చు. పదిహేను సంవత్సరాల క్రితం ఇవి పదివేలు ఉండేవి. ప్రస్తుతం ఆ సంఖ్య మూడు వేలకు పడిపోయింది. టెక్కలి పట్టణ పరిసర ప్రాంతాలైన తేలినీలాపురం, ఇజ్వరం, నౌపాడ ప్రాంతాలు వలస వచ్చే పక్షులకు స్థావరాలుగా ఉన్నాయి. ఈ ప్రాంతాలకు ప్రతి సంవత్సరం Siberia, Russia, Malaysia, Hungary, Singapore, Germany దేశాల నుండి సుమారు నూట పదమూడు రకాల విదేశీ పక్షులు వస్తున్నట్లు తెలుస్తుంది. సైబీరియా దేశం నుంచి వలస వచ్చే ఈ పక్షులు ప్రతి ఏటా ఒడిస్సా రాష్ట్రంతో పాటు జిల్లా నలుమూలలకు చెందిన పర్యాటకులను ఆనందానికి గురి చేస్తూ ఉంటాయి. ప్రధానంగా పెలికన్, పెయింటెడ్ స్టాక్స్ అనే రెండు జాతుల పక్షులు ఈ ప్రాంతానికి వస్తూ ఉంటాయి. అక్టోబర్ నెలలో సైబీరియా దేశంలో వాతావరణం అతి ఉష్ణ ప్రాంతంగా ఉండడంతో శీతల ప్రాంతంగా భావించే ఇక్కడికి వలస వస్తూ ఉంటాయి. ఆంధ్ర విశ్వవిద్యాలయం పరిశోధకులు చెప్పిన దానిని బట్టి ఈ పక్షులు గత పదిహేను సంవత్సరాల నుండి ఒకే గగన మార్గంలో వస్తున్నట్లుగా తెలుస్తుంది. ప్రతి సంవత్సరం అక్టోబర్ నుండి మార్చి వరకు ఇక్కడే వాటి విడిది. గుడ్డు దశ నుంచి రెక్కలొచ్చి ఎగరడానికి ఎదిగే వయసు వచ్చే వరకు ఈ పక్షులు ఇక్కడే రూపుదిద్దుకుంటాయి. ముఖ్యంగా గూడ కొంగలు ఆహారాన్ని సేకరించే తీరు అత్యద్భుతంగా ఉంటుంది. సమీపంలోని సముద్ర అలలపై కనిపించే చేపల్ని పసిగట్టి వాటిని ముక్కున కరుచుకొని గూటికి తీసుకొస్తాయి. పిల్లలకు ఆహారాన్నిచ్చే దృశ్యం వీనుల విందుగా ఉంటుంది. ఈ దృశ్యాల్ని మన మీరు చూడాలనుకుంటే ఆంధ్రప్రదేశ్ అటవీ శాఖ వారు ఏర్పాటు చేసిన ఈ బర్డ్ శాంక్చురీలో ఈ అద్భుతమైన దృశ్యాలు చూడాలంటే ఈ ఎత్తైన వాచ్ టవర్ ఎక్కాల్సిందే. అంతేకాదు, ఈ బర్డ్ శాంక్చురీ యొక్క హిస్టరీ, ఈ బర్డ్స్ గూర్చిన పూర్తి వివరాలను ఈ మ్యూజియంలో మనం తెలుసుకోవచ్చు. ఈ మ్యూజియం చూడటానికి మనం ఒక్క రూపాయి కూడా టికెట్ తీసుకోవాల్సిన పని లేదు, కానీ ఓపికతో చదివితే సరిపోతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే, ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే చూసిన వెంటనే లైక్ చేసేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేయడం మర్చిపోద్దు. మరిన్ని బ్యూటిఫుల్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.